ఏమీ తెలియని అమాయకురాల్లా మాట్లాడుకో. కట్టుకున్న దానివి ఆ మాత్రం తెలియదా నీకు?
Don't be rude.
Sir, ఈవిడ్ని నాకు అప్పగించండి sir.
Third degree treatment ఏం వద్దు. ఆవిడేం తప్పు చేశారు? ఇలా చూడండమ్మా, ఇది ఎకనామిక్ అఫెన్సే. నిజం చెప్పారంటే అరెస్ట్ అయినా కొన్నేళ్ల తర్వాత బయటకు వస్తారు. లేదంటే ఏ నిమిషంలో అయినా ఎవరైనా వారిని చంపొచ్చు. ఇందులో ఏది బెటరో నిర్ణయించుకోవాల్సింది మీరే.
వారు మంచివారు, వారికేం కాదు.
సరేనమ్మా, ఇక మీరు వెళ్ళొచ్చు. Sorry for the trouble. ఒకవేళ మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే నాకు తెలియపరచండి.
రే మామా, ఇవాళ నా కాల్ షీట్ మా ఆవిడకి ఇచ్చేసాను. ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదని ఇద్దరం విడిగా వచ్చేసాము. ఏ పనున్నా సరే నువ్వే చూసుకో. Okay, hi, thank you.
Excuse me sir. Sir, refreshment.
Hey, ఏంట్రా ఏమైంది?
సిబిఐ వాళ్ళు నన్ను పిలిచి విచారించారు. మీరేమైనా తప్పు చేస్తున్నారా?
నేను మంచి చేస్తున్నాను.
నాకు సమాధానం చెప్పండి. మన మధ్య ఏ దాపరికాలు ఉండకూడదు.
అయ్యో పిచ్చిదానా, నువ్వు వేరు నేను వేరా? చెప్తాను.
Hi, I'm Shivaji Buddy. Cool.
ఇక్కడ నల్ల డబ్బు పూర్తిగా నశిస్తుందో ఆ రోజు నేనంతా అప్పగించి సరెండర్ అవుతాను.
కూల్.
నాకేం కాదు, భయపడకుండా పడుకో. హే ఉమా, ఏమైంది? నాకేం కాదురా, పడుకో.
అబ్బాయి ప్రాణాలకే ప్రమాదం. ఎంతటి వారైనా విత్తిని మార్చలేరు.
మీ భర్తను కాపాడబోయేది మీరు చెప్పే సమాధానం ఒక్కటే.
ఇమీడియట్ ఫాస్ట్ రింగ్ రోడ్ పొజిషన్ తీసుకోండి.
సిబిఐ. గవర్నమెంట్కి అప్పగించాల్సిన 46,000 కోట్ల రూపాయల బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చి మీరు మోసం చేస్తున్నారు. మనీ లాండరింగ్ నేరం కింద ఫెరా యాక్ట్ ప్రకారం మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం.
నాన్ సెన్స్. ఏమి ఎవిడెన్స్ ఉంది మీ దగ్గర?
మీ పర్సనల్ ల్యాప్టాప్ కంప్యూటర్.
ఇది నాదేనని ఎవరు చెప్పారు?
మీ భార్యే దీన్ని తీసుకొచ్చి ఇచ్చారు.
వారి ప్రాణానికి ఏ ప్రమాదం జరగదని నాకు ప్రమాణం చేయండి.
వారికేం కాదమ్మా.
ఎంత పని చేసావమ్మా, నీకేమన్నా పిచ్చి పట్టిందా?
కట్టుకున్న పెళ్ళం ఎక్కడైనా మొగుడిని ఇలా పోలీసులకు పట్టిస్తుందా? నేను నెత్తి మీద పెట్టుకున్నాడు.
అమ్మా, ఒక్క మాట, ఇంకొక మాట కూడా తను ఎవరనకూడదు. తను నా కోసమే ఈ పని చేసింది. తన స్థానంలో ఏ ఆడదున్నా ఈ పనే చేసి ఉండేది. నే వచ్చే వరకు, నే రాకపోయినా తన్నెవరు బాధ పెట్టకూడదు. క్షమించండి.
ఇదే మంచి అవకాశం. ఇవాళ వాడిని జైల్లో పెట్టి లేపారేయండి, లేదా ఏదో విధంగా తప్పించుకొచ్చేస్తాడు.
అది కుదరదు సార్. శివాజీ నోట్తో పాస్వర్డ్ చెప్తేనే ఈ కంప్యూటర్ ఓపెన్ అవుతుంది. ఒకవేళ ఎవరైనా ఓపెన్ చేయాలని ప్రయత్నిస్తే ఇందులోని ఆధారాలన్నీ చెడిపోయే విధంగా ఒక సెల్ఫ్ డిస్ట్రక్టివ్ ప్రోగ్రామ్ ని సెట్ చేసి పెట్టాడు. A very clever algorithm.
దీన్ని ఓపెన్ చేయకుండా శివాజీని నేరస్తుడని కోర్టులో నిరూపించలేమే.
అయితే వాడిని విచారణకని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి చితకబాది కంప్యూటర్ ఓపెన్ చేయించండి. వాడు మొదలెట్టిన కాలేజ్, హాస్పిటల్, ఇండస్ట్రీస్, మిల్లే కాదు, ఒక్క టాయిలెట్ కూడా ఉండకూడదు. వాంగ్మూలం తీసుకుని వాడిని అక్కడే క్లోజ్ చేసేయండి.
కస్టడీలో చస్తే రిస్క్ అండి, మేము ఇరుక్కుంటాం.
అయితే విచారణ పూర్తయ్యాక తిరిగి జైలుకి తీసుకెళ్తున్నట్టు బాడీని వ్యాన్లో ఎక్కించండి. నార్కెట్పల్లి హైవే దగ్గర ఆపి టీ తాగడానికి వెళ్తున్నట్టుగా వెళ్ళండి. అప్పుడు నువ్వు కిరాయి రౌడీల చేత వాడిని షూట్ చేయించి ఎవరో చంపినట్టు క్రియేట్ చేయి.
అయ్యా, నేను ఏసీ ఆఫీసులో జీపు డ్రైవర్ని. మీ సాయం పొందిన వాళ్ళల్లో నేను ఒకడినయ్యా. సావుకు సిద్ధమైన మా అమ్మకి మీ ఆసుపత్రిలో నేనయ్యా ఫ్రీగా ట్రీట్మెంట్ ఇచ్చి బతికిచ్చారు. చాలా thanks అయ్యా. కొంచెం జాగ్రత్తగా ఉండండి అయ్యా.
నార్కెట్పల్లి హైవే దగ్గర ఆపి టీ తాగడానికి వెళ్ళినట్టు వెళ్ళండి. అప్పుడు నువ్వు కిరాయి రౌడీల చేత వాడిని షూట్ చేయించి ఎవరో చంపినట్టు క్రియేట్ చేయి.
డాక్టర్, మీరు నాకు పెద్ద సహాయం చేయాలి. వాంగ్మూలం తీసుకుని వీళ్ళు నన్ను చంపడానికి ప్లాన్ చేశారు. నేను ఇక్కడి నుంచి ఈజీగా తప్పించుకుపోగలను, కానీ చట్టం దృష్టి నుంచి శివాజీ ఫౌండేషన్ తప్పించుకోలేదు. నేను ప్రజలకు చేసిన మంచి పనులు కొనసాగాలంటే ఒకే ఒక్క దారుంది. వాళ్ళు నా నుంచి వాంగ్మూలం తీసుకోవడానికి ముందే నే ప్రాణం వదలాలి. దేవుడి మీద మీ మీద భారం పెట్టి నే ప్రాణం వదిలేస్తాను. తర్వాత ఇక మీరే అంతా చూసుకోవాలి. మీరు చేయాల్సిందల్లా నాలాగే ఉన్న ఒక డెడ్ బాడీని తీసుకొచ్చి, <laughs> ఉమాదేవి, నువ్వు ఊహించినట్టే జోస్యం ఫలించబోతుంది చూసావా? జోస్యం కన్నా నేను నీ మీద పెంచుకున్న ప్రేమకే శక్తి ఎక్కువ ఉమాదేవి. మరో జన్మెత్తైనా సరే నేను తిరిగి నిన్ను చేరుకుంటాను. ధైర్యంగా ఉండు.
అయ్యో, వారు ప్రాణాలతో ఉండాలని కదా నేను ఈ పని చేసింది. చివరికి అనుకున్నట్టే జరిగింది. మీరే వారిని ఎలాగైనా కాపాడాలి.
Let's go.
Open చేయి.
ఓపెన్ చేసే ఉంది కదా.
ఏంటి ఎగతాళా? నువ్వేదో చెప్తేనే ఓపెన్ అవుతున్నట్టుగా, అదేంటో చెప్పు.
మర్చిపోయాను.
ఏంటి చెప్పాడా?
లేదు సార్.
ఏయ్, ఏంటలా చూస్తూ నిల్చున్నారు? కాళ్ళు కీళ్ళు విరిచేయండి, చెప్తాడు.
కొట్టవయ్యా, కొట్టవయ్యా.
కొట్టలేను సార్.
ఏ
సార్, నా కూతురు వారి కాలేజీలోనే ఫ్రీగా మెడిసిన్ చదువుతుంది సార్. నా చేతులతో కొట్టలేను సార్.
నువ్వు కొట్టవయ్యా, నిన్నే కొట్టవయ్యా.
క్షమించండి సార్, నా తమ్ముడు వారి మిల్లోనే పనిచేస్తున్నాడు. వారిని నేను కొట్టలేను సార్.
అందరినీ బయటికి వెళ్ళమను.
వెళ్ళండియ్యా, బయటికి వెళ్ళండి.
వీడికి నేను తిరిగి ఇవ్వాల్సిన బాకీ చాలా ఉంది.
1, 2, 3.
ఏంట్రా లెక్కలేస్తున్నావు?
తిరిగి ఇవ్వాలి కదా.
నిన్ను ప్రాణాలతో వదిలితేనే కదా. మర్యాదగా కంప్యూటర్ ఓపెన్ చేయి.
సార్ ఆపండి సార్, మాకంటే ఘోరంగా కొడుతున్నారు. కంప్యూటర్ ఓపెన్ చేయకుండానే చచ్చిపోతారు సార్. సార్ అన్కాన్షియస్ అయిపోయాడు సార్. మీరు వెళ్ళండి సార్, మేము చూసుకుంటాం. పోయి డాక్టర్ వెంటనే రమ్మనయ్యా.